నైరుతి బంగాళాఖాతంలో కేంద్రీకృతమవుతున్న తీవ్ర వాయుగుండం శుక్రవారం నాటికి పెను తుఫానుగా మారింది. ప్రస్తుతం శనివారం ఉదయానికి ఏడు కిలోమీటర్ల వేగంతో ఉత్తర వాయవ్యంగా పని పయనిస్తుంది. వాతావరణ పరిస్థితులను పరిగణలోకి తీసుకున్న భారత వాతావరణ శాఖ తుఫానుగా బలపడిందని ప్రకటించింది. శనివారం మధ్యాహ్నానికి నాగపట్టణానికి తూర్పుగా రెండు వందల కిలోమీటర్లు, చెన్నైకి మూడు వందల కిలోమీటర్లు ఆగ్నేయంగా కేంద్రీకృతమై ఉంది. తుఫాన్ స్వల్పంగా దిశ మార్చుకొని పశ్చిమ వాయవ్యంగా పయనించి శనివారం రాత్రికి మహాబలిపురం, కారైక్కల్ మధ్య పుదుచ్చేరి సమీపంలో తీరం దాటొచ్చని అంచనా వేస్తున్నారు. ఆ సమయంలో గంటకు డెబ్బై నుంచి ఎనభై, అప్పుడప్పుడు తొంభై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని విశాఖ తుఫాను హెచ్చరిక కేంద్రం తెలిపింది. ఈ కారణంగా పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ను జారీ చేసింది. మరోవైపు ఈ తుఫాను ఉత్తర తమిళనాడు వైపు దూసుకువస్తున్న నేపథ్యంలో ఉత్తర తమిళనాడు, దానికి ఆనుకొని దక్షిణ కోస్తా, రాయలసీమల్లో పలు ప్రాంతాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. శుక్రవారం రాత్రి నుంచి శనివారం ఉదయం వరకు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో, శనివారం ఉదయం నుంచి ఆదివారం ఉదయం వరకు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ కుంభవృష్టిగా వర్షాలు కురుస్తాయని పేర్కొన్నారు. ఇంకా అన్నమయ్య జిల్లాలో భారీ నుంచి అతి భారీ, ప్రకాశం, కడప జిల్లాలో భారీ వర్షాలు. శనివారం నుంచి ఆదివారం ఉదయం వరకు ప్రకాశం, కడప జిల్లాలో భారీ నుంచి అతి భారీ, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు. దక్షిణ కోస్తా, రాయలసీమలో అనేక చోట్ల ఉత్తర లోతట్టు ప్రాంతాలు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. తుఫాను ఉత్తర తమిళనాడు తీరం దిశగా వస్తుందన్నందున కోస్తాలో తీరం వెంబడి గాలులు ఉత్పత్తి పెరిగింది. శనివారం దక్షిణ కోస్తాలో గంటకు డెబ్బై నుంచి ఎనభై, అప్పుడప్పుడు తొంభై కిలోమీటర్లు, ఉత్తర కోస్తాలో నలభై ఐదు నుంచి యాభై ఐదు, అప్పుడప్పుడు అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. ఇంకా డిసెంబర్ ఒకటి, రెండు తేదీల్లో తీరం వెంబడి గాలులు వీస్తాయని, మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని విశాఖ తుఫాన్ హెచ్చరిక కేంద్రం తెలిపింది. దక్షిణ కోస్తా తీరంలో అలల వృద్ధి పెరిగింది. తుఫాను నేపథ్యంలో ఉత్తర తమిళనాడు సమీపంలో ఉన్న కృష్ణపట్నం ఓడరేవులో ఆరో నెంబరు ప్రమాద హెచ్చరిక, ఇతర ప్రధాన ఓడరేవుల్లో రెండో నెంబరు భద్రత సూచిక ఎగురవేశారు.